అంతేగాని ఈ రోజున ఎంతోమంది సహవాసాన్ని వదులుకొని, సంఘాలను వదులుకొని, దేవుణ్ణి వదులుకొని కదా, దేవుని ప్రేమను మర్చిపోయి, దేవుడు చేసిన మేలులు మర్చిపోయి, దేవుడు చూపిన అద్భుతాలు, ఆ సూచన క్రియలు అన్నీ మర్చిపోయి ఈరోజు నిజంగా లోకంలో వారి ఇష్టానుసారమైన జీవితం వాళ్ళు జీవిస్తూ ఉన్నారు.
ఈ రోజున ఎంతో మంది సహవాసాన్ని వదులుకొని, సంఘాన్ని వదులుకొని, దేవుణ్ణి వదులుకొని దేవుని ప్రేమను మర్చిపోయి, దేవుడు చేసిన మేలులు మర్చిపోయి, దేవుడు చూపిన అద్భుతాలు, ఆ సూచన క్రియలన్నీ మర్చిపోయి నిజంగా లోకంలో వారి ఇష్టానుసారమైన జీవితం వాళ్ళు జీవిస్తూ ఉన్నారు.
అన్నీ ఉన్నప్పుడు ప్రభు దగ్గరికి రావడంలో ఈ రోజున మనుషులు కానీ, నువ్వు కానీ, నేను కానీ,
అన్నీ ఉన్నప్పుడు ప్రభు దగ్గరికి రావడం ఈ రోజున మనుషులు కానీ, నువ్వు కానీ, నేను కానీ,
ఆయన ప్రేమిస్తాను ఆయన, నేను ప్రేమిస్తాను నిన్ను, నా నా కౌగిట్లోకి రానైనా, నా కౌగిట్లో నేను బంధించుకుంటాను, ఏ అపాయం ఏ తెగులు నీకు ఏవి సంభవించకుండా చూసుకుంటానైనా, నీకు ఏ కొదవ రాకుండా చూసుకుంటాను బిడ్డ, నీ జీవితంలో ఏదైతే నీకు కావాలో వాటన్నిటికంటే గొప్పవి ఇస్తానైనా, నా కౌగిట్లోకి రా బిడ్డను అని దేవుడు ప్రేమతో రెండు చేతులు చాచి నిన్ను పిలుస్తూ ఉంటే ఈరోజు నీవు ప్రేమ లేక నీవు దేవుని ఎరగలేకపోతా ఉన్నావు.
ఆయన ప్రేమిస్తాను, ఆయన నేను ప్రేమిస్తాను, ఆయన నిన్ను నా నా కౌగిట్లోకి రాని, నా కౌగిట్లో నేను బంధించుకుంటాను, ఏ అపాయం ఏ తెగులు నీకు ఏమి సంభవించకుండా చూసుకుంటానైనా, నీకు ఏ కొదవ రాకుండా చూసుకుంటాను బిడ్డ, నీ జీవితంలో ఏదైతే నీకు కావాలో వాటన్నిటికంటే గొప్పవి ఇస్తానైనా, నా కౌగిట్లోకి రా బిడ్డను అని దేవుడు ప్రేమతో రెండు చేతులు చాచి నిన్ను పిలుస్తా ఉంటే ఈరోజు నీవు ప్రేమ లేక దేవుని ఎరగలేకపోతా ఉన్నావు.
ఆ శిలువ మీద చూపించిన ప్రేమ నువ్వు కానీ రుచి చూచినట్లయితే ఈరోజు నన్ను ఖచ్చితంగా భక్తి గలగా జీవించ.
ఆ శిలువ మీద చూపించిన ప్రేమ నువ్వు కానీ రుచి చూసినట్లయితే ఈరోజు నన్ను ఖచ్చితంగా భక్తి.